హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ కథాన్స్ అయితే షేర్ చేస్తున్నానండి. సో కథాన్ బనారస్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ప్యూర్ బనారస్ క్వాలిటీ వస్తుంది. ప్రైస్ చాలా రీజనబుల్ వస్తుందండి. ఎందుకంటే ఎక్కడన్నా మనకి స్మాల్ మిస్ప్రింట్ కానీ వీవింగ్ మిస్టేక్ కానీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు, రాదు అని కాదు. నైంటీ నైన్ పర్సెంట్ అయితే సారీ నీట్గా ఉంటుంది. ఆల్రెడీ మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాం, ఫ్యాబ్రిక్స్ మీరు రిసీవ్ చేసుకుంటూనే ఉన్నారు. బయట మార్కెట్లో ఇవన్నీ కూడా ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయల రేంజ్లో ఉంటాయి. డిజైన్స్ని బట్టి కాస్ట్ ఉంటాయి. నార్మల్ డిజైన్స్ అన్నీ కూడా ఐదు వేలు. కొన్ని different designs, extra weavings, heavy weavings, all over Meena butas అవన్నీ కూడా మనకి పదివేల రేంజ్లో పైన అయితే ఉంటాయండి. సో ఒక్కొక్క దానికి ఒక్కొక్క శారీ ప్రైస్ ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ కాదు, మనకి షాప్ విజిట్ ఉంది. Guntur city market, shop number one thirty five. Shop కూడా రావచ్చు. ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ ఫోటో తీసుకొని మా వాట్సాప్ నెంబర్ మీ కింద టైటిల్లో వస్తుంది, ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. First sari maroon red colour combination, total మనకి పోచంపల్లి స్టైల్లో వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుందండి. ఓకేనా? శారీ ప్రైస్ డిస్ప్లే ఉంటుంది మీకు అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది all over India. Next sari same మనకి పోచంపల్లి స్టైల్లోనే మంచి పింక్ కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజు క్లియర్గా చూసుకోండి, డిజైన్ అదిను. సో కలర్ కాంబినేషన్ కరెక్ట్గా ఉంది మీకు. ఇక రీల్ పిక్స్ కూడా అవసరం లేదు. ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ అనేది కామన్గా ఉంటుంది. ఓకేనా? డిజైన్స్ అన్నీ బాగుంటాయండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళకైనా ఎవరికైనా పెట్టుకోవడానికి బాగుంటాయి. అండ్ స్పెషల్గా మనకి కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటాయండి శారీస్. మంచి గ్రీన్ కలర్ కాంబినేషను, పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ ఖచ్చితంగా ఉంటుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. లైట్ వెయిటెడ్గా ఉంటాయండి శారీస్ కూడాను. సో చాలా రీజనబుల్ వస్తున్నాయి. మంచి maroon pink mixing shade, actual maroon వస్తుంది ఎక్కువగా, మెరూన్ ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది శారీ. పళ్ళు ప్లెయిన్లో బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ అయితే వస్తుంది. బ్యూటిఫుల్ పీస్. ప్రైస్ డిస్ప్లే ఉంటుంది. సింగిల్ శారీ కూడా all over India free shipping. మన దగ్గర హోల్సేల్ కూడా ఉంటుంది. ఇట్లాంటి స్టాక్ కావాలని ఎవరైనా హోల్సేల్ ద్వారా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. వాట్సాప్లో మెసేజెస్ చేయండి, నార్మల్ కాల్స్ అయితే అవాయిడ్ చేయండి. Blouse plain, hand purpose border కూడా చూపించమ్మా ఒకసారి. కంపల్సరీగా హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుందండి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చాలా నీట్గా ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఉండవండి మిస్టేక్స్. కలర్ కాంబినేషన్స్ అవి చూసుకోవడమే మీరు. సో మంచి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్, పళ్ళు టజిల్స్ కూడా ఉన్నాయి దీంట్లో. And plain blouse, hand purpose border. Video call facility ఉంటుందండి. ఈవినింగ్ టైంలో ఎవరికైనా హోల్సేల్గా రాలేని వాళ్ళు, ఇక్కడ దాకా రాగలిగిన వాళ్ళు రండి, రాలేని వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. అలాంటి వాళ్ళు వీడియో కాల్లో కూడా చెక్ చేసుకొని తీసుకోవచ్చు, శారీస్ అవి సెలెక్ట్ చేసుకోవచ్చు. Next violet colour beautiful piece, మంచి వైలెట్ అండి, బ్రింజాల్ వైలెట్, వంకాయ కలరు పళ్ళు and blouse plain, hand purpose border. శారీస్కే కాదండి, కస్టమైజేషన్ కూడా ఈ శారీస్ చాలా బాగుంటాయి, తేలిగ్గా ఉంటాయి, లైట్ వెయిటెడ్గా ఉంటాయి. నెక్స్ట్ ఇది మెజంతా పింక్ కలర్లో వస్తుంది, బ్యూటిఫుల్ డిజైన్. అండ్ పళ్ళు పాటు బ్లౌజ్ ఒకసారి, బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌ బ్లౌజ్ వస్తుంది మీకు, బ్యూటిఫుల్ పీస్. నెక్స్ట్ మంచి బ్లూ షేడ్ అండి, రత్నావళి బ్లూ అంటారు కదా, ఆ షేడ్లో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వచ్చేస్తుంది. ఓకేనా?
నెక్స్ట్ వైలెట్ కలర్లో సేమ్ డిజైన్లో వైలెట్, బ్రింజాల్ వైలెట్ పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్లో బ్లౌజ్ వస్తుంది. Next pink colour sari, magenta pink colour design చాలా బాగుంది. పళ్ళు, బ్లౌజ్. ప్రతిరోజు వీడియోస్ వస్తూనే ఉంటాయండి. డైలీ ఒక టూ త్రీ వీడియోస్ వస్తాయి, లైవ్ చేస్తూనే ఉన్నాము. కాస్ట్లీ శారీస్ అన్ని వెరైటీస్ ఉంటాయి మన దగ్గర. షాప్కి రాగలిగినంత దూరం రండి, లేదు రాలేని వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా ఆన్లైన్లో చూసుకొని మా శారీస్ మీ ఇంటి దాకా తెప్పించుకోవచ్చు. డోర్ డెలివరీ ఉంటుంది అండ్ సర్వీస్ కూడా చాలా ఫాస్ట్గా పంపిస్తామన్నమాట, కొరియర్స్ అవి కూడా. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, క్వాలిటీ చూడండి ఎలా ఉందంటే ప్యూర్గా మనం మార్కెట్లో మీరు పదివేలు పైన రేంజ్లో కొంటే ఎలా క్వాలిటీ వస్తుందో సేమ్ క్వాలిటీ, సేమ్ మనకి ప పైతానీ బోర్డర్స్, పళ్ళులు కానివ్వండి, ఇట్లాంటివి దొరకాలంటే ఈ ప్రైస్లో డెఫినెట్గా దొరకవు. సో మా దగ్గర కూడా లిమిటెడ్ స్టాకే ఉంటాయండి. ఒకటి పీసు కొన్ని అయితే ఒక్కొక్కటే వస్తాయన్నమాట. నెక్స్ట్ ఈ డిజైన్ కూడా బ్యూటిఫుల్గా ఉంది అండ్ హెవీ పీసు. శారీ వచ్చి మొత్తం గోల్డ్ బేస్లో ఉంటుంది అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో బోర్డర్ అండి, ఫ్లవర్ పైతానీ లాగా వస్తుంది. ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. Beautiful piece. Next pista green dark with pink colour combination, full Paithani pallu and border, plain blouse, hand పర్పస్లో కూడా బోర్డర్ వస్తుందండి, పైతానీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ రెండు వైపులా కూడా మనకి ఫ్లవర్ పైతానీ అనమాట. ఫ్యాబ్రిక్ టెక్స్చరు మీకు వీడియోలోనే అర్థమవుతుంది ఎంత ప్యూర్ క్వాలిటీ ఉంది అని చెప్పేసి. ఐదు వేలు ఆరు వేలకు తక్కువ ఎక్కడ దొరకవు ఇలాంటి చీరలు. సో మన దగ్గర మాత్రమే చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయండి. Small misprints, weaving mistakes ninety nine percent కూడా రావు. మనం చెక్ చేసే పంపిస్తున్నాము. ఎవ్రీ వీడియోలో నేను చెప్తానే ఉన్నాను. ఒకటి రెండు చీరల డ్యామేజ్లు అయితే వస్తాయండి, అవి మేము వీడియోలో కూడా డిస్ప్లే చేయము. వాటికంతా కూడా స్పెషల్ వీడియో అయితే ఉంటుంది, రేట్ తగ్గించి ఇచ్చేస్తామన్నమాట. ఎల్లో కలర్ చిన్న బోర్డరు, మెరూన్ కాంబినేషన్ కాంబినేషన్ వచ్చేసరికి అండ్ పళ్ళు అండి, రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు, పైతానీ స్టైల్లో పళ్ళు, ప్లెయిన్లో బ్లౌజు, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది. సూపర్ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అండి. కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటాయి. వేలకు వేలు పోయడం కన్నా కూడా మీరు ఇలాంటి శారీస్ బయట తీసుకుంటే ఒకటే వస్తుంది. ఇక్కడ మా దగ్గర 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 ఒక నాలుగైదు చీరలు అయితే వస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. Parrot green maroon colour combination and rich pallu, ప్లెయిన్లో blouse, hand purpose border అండి. పండగతో సీజన్తో సంబంధం లేదు, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. షాప్కి రాగలిగిన వాళ్ళు రావచ్చు, ఆన్లైన్లో కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోండి అమ్మా. Next violet brinjal violet maroon combination, cross leheriya pattern, peacock weavings వస్తాయి. సెల్ఫ్ అంతా కూడా వీవింగ్ ఉంటుంది. టోటల్ మొత్తం ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్సే ఉంటాయి. ఇందులో థ్రెడ్ వీవింగ్స్ కానీ అండ్ ప్రింట్లు కానీ ఉండవు. చూపించిన సారీ మొదటి నుంచి చివరి వరకు కూడా ఏ చీరలో అయినా సరే అన్నీ ప్యూర్ గోల్డ్ జరీసే వస్తాయండి. ఎక్కడా కూడా మీకు ప్రింట్స్ ఉండవు, అన్నీ కూడా వీవింగ్సే, గోల్డ్ జరీ వీవింగ్స్. అండ్ మనకి ఎల్లోకి పింక్ కాంబినేషన్ సూపర్గా ఉంది. ఫ్లవర్ పైతానీతో వస్తుంది సారీ. ప్లెయిన్లో blouse, hand purpose border. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రతిరోజు రెండు నుంచి మూడు వీడియోలు అయితే షేర్ చేస్తున్నాం. నెక్స్ట్ వైలెట్లోనే మనకి ఎలా అంటే ప్లెయిన్ అనమాట. శారీ మొత్తం ప్లెయిన్, ఫుల్ పైతానీ స్టైల్లో పళ్ళు, బోర్డర్ అండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ అండి. దీనికి చూడండి, బ్లౌజ్ అయితే బ్రొకెట్ బ్లౌజ్ అనమాట. బోర్డర్లో ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్తో ఇలాగ బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. చూడండి, బ్యాక్ సైడ్ జరీ వీవింగ్స్. శారీ మొదటి నుంచి చివరి వరకు ఎన్ని చీరలు చూపిస్తే అన్ని చీరల్లో మొత్తం కూడా మీకు అన్ని గోల్డ్ జరీ వీవింగ్సే ఉంటాయి, జరీ వీవింగ్సే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ సింపుల్ శారీ కానీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు రిచ్ పళ్ళు, మీటర్ పైన పళ్ళు అండి. Mehndi green, rare colour combination, చిన్న బుటాతో చాలా బాగుంది. అండ్ ఇది ప్లెయిన్లో బ్లౌజ్, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డిజైన్, ఇది కూడా సూపర్ డిజైన్. చాలా అంటే చాలా హెవీ పీస్. ఒకసారి దగ్గరగా చూపిస్తాను. Parrot green with maroon red colour combination. Sari middle part మొత్తం కూడా ఇలా కార్వింగ్ లాగా చాలా నీట్గా, చాలా హైలీ డిజైన్ అనమాట. ఎలిఫెంట్స్, పీకాక్స్ ఇలా వస్తాయండి. మెరూన్ కలర్ కాంబినేషను, డార్కే ఉంటుంది మీకు, మెరూన్తో బ్లౌజ్. ఓకే, ప్రైస్ డిస్ప్లే ఉంటుంది ఏ శారీ అయినా సరే. నెక్స్ట్ అండి, వైట్ విత్ పింక్ కాంబినేషన్. ఎంత బాగుంది శారీ. ఇందులో మెరూన్ కూడా ఉంది. నేను వీడియోలో పెట్టట్లేదు, కావాలనుకున్న వాళ్ళు మెరూన్ కూడా అడిగితే ఫోటో షేర్ చేస్తాను. ఇప్పుడైతే పింక్ చూపిస్తున్నానండి. ఇది కూడా మెరూన్ లా కనిపిస్తుంది కానీ ఇది పింక్ కలర్ అనమాట. చాలా బాగుంది. చిన్న ఫ్లవర్ వచ్చేసి చాలా అందంగా ఉంది. పైన బోర్డర్ కానీ ప్లెయిన్లో బ్లౌజు, చిన్న బోర్డర్ మనకి ఇలా హ్యాండ్ పర్పస్లో చాలా అంటే చాలా అందంగా ఉంది. చక్కగా నీట్గా కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. అండ్ బొటిక్ వాళ్ళకి ఇవి పైతానీ స్టైల్ కాబట్టి లాంగ్ ఫ్రాక్స్కి మీకు చాలా బాగా ఉపయోగపడతాయండి. స్మాల్ మిస్ప్రింట్లో చాలా తక్కువ రేట్లో వస్తున్నాయి. బయట కస్టమైజేషన్ చేయించితే ఇవన్నీ కూడా eight thousand, nine thousand, ten thousand దాకా కూడా పలుకుతున్నాయి. సో అలాంటి వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయొచ్చు మమ్మల్ని. వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు. ఎక్కడికైనా పార్సిల్స్ పంపిస్తాము. ఒక చీర దగ్గర నుంచి హోల్సేల్గా ఎన్ని చీరలు కావాలన్నా కూడా మా దగ్గర స్టాక్ ఉంటుంది, హోల్సేల్గా కూడా ఇస్తామన్నమాట. అలాంటి వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. ఏదైనా సరే నార్మల్ కాల్ చేయకండి, ఇక్కడ మాకు ప్రాబ్లం ఉంటుంది నెట్వర్క్. వాట్సాప్లోనే మెసేజ్ చేయండి. మీకు బల్క్ కావాలన్నా వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, నేను వాట్సాప్ కాల్ చేసి మాట్లాడతాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా షాప్ అడ్రస్ వివరాలు అన్నీ కూడా క్లియర్గా ఇస్తాము. షాప్ ఉంది, ఇబ్బంది ఏం లేదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. చక్కగా షాప్ ఉంది మాకు, అడ్రస్ డిస్ప్లే చేస్తానండి. mangalagiri రోడ్లో ఉంటుంది, city market, shop number నూట ముప్పై ఐదు. లక్స్ గ్రీను, ఇది కూడా ప్లెయిన్ కాంబినేషన్ అండి. మెజంతా పింక్, బ్రోకెట్ స్టైల్లో బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి శారీస్ అయితే మీకు ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు పెట్టాల్సిందే, అంత బాగుంటుంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ డిజైన్, ఇది కూడా క్రీమ్ వైట్ అండి, గోల్డ్ షేడ్ లాగా వస్తుంది. శారీ కలర్ వచ్చి క్రీమ్ కలరు, ఎక్కువ గోల్డ్ బేస్లో కనిపిస్తుంది మనకి. మెరూన్ కలర్ కాంబినేషన్, కాంబినేషన్ వచ్చేసరికి ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీ అండి, చాలా చాలా బాగుంది శారీ వచ్చేసరికి. ఓకే, సేమ్ డిజైన్లోనే ఎమరాల్డ్ గ్రీన్ లాగా వస్తుందండి శారీ కలరు. డార్క్ ఉండింది యాక్చువల్గా, మీకు ఇందులో కలర్ కనిపించట్లేదు, గోల్డ్ షేడ్ ఎక్కువ తెలుస్తుంది. కానీ ఇందులో డార్క్ కలర్, రియల్గా అయితే డార్క్ ఉంటుందండి. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్. కాంబినేషన్ వచ్చేసరికి కాంబినేషన్ బోర్డర్ రెడ్ కాబట్టి రెడ్ కలర్తోనే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్లో బోర్డర్ కూడా వస్తుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ సింపుల్ శారీ, పై పోచంపల్లి స్టైల్లో వస్తుందన్నమాట. పళ్ళు కానీ బోర్డర్ కానీ ఆరెంజ్ కలరు, మ్యాంగో ఆరెంజ్ అంటారు కదా, మ్యాంగో ఎల్లో అంటారు, మ్యాంగో ఆరెంజ్ అంటారు, ఆ కలర్ కాంబినేషను. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం. దీనికి కూడా మంచి బ్లౌజ్ ప్లెయిన్లో వచ్చేసింది. అన్నిటి చక్కగా ప్లెయిన్ బ్లౌజులు అండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా మీకు అర్థమవుతుంది, తేలిగ్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వైలెట్ అండి, బ్రింజాల్ వైలెట్కి మెరూన్ కలర్ కాంబినేషను. శారీ అంతా కూడా ప్లెయిన్. చక్కగా మీరు పైన పెయింటింగ్స్ కానీ ఇంకేదైనా థ్రెడ్ వర్క్ కానీ చేయించుకోవచ్చు. బ్రైడల్ కలెక్షన్కి బాగుంటుంది. కలర్ వీడియోలో పెద్దగా అర్థం అవ్వట్లేదు, బ్రింజాల్ వైలెట్ కలర్ అనమాట. యాక్చువల్గా రియల్గా కలర్ ఇంకా బాగుంది. ఇందులో ఇది ఒక షేడ్ లాగా కనిపిస్తూ ఉంది. మంచి బ్రింజాల్ వైలెట్ అండి, వంకాయ కలర్కి రెడ్ కలర్ కాంబినేషను. ఓకేనా? సో నెక్స్ట్ ఇది మొత్తం గోల్డ్ షేడ్ అండి. శారీ మొత్తం గోల్డ్ షేడ్ ఉంటుంది మీకు. క్రీమ్ వైట్ అనమాట. క్రీమ్ వైట్ పైన గోల్డ్ కాబట్టి మొత్తం కలిసిపోయినట్టుగా ఉంది. బట్ మంచి క్లాసీ లుక్ వచ్చింది. కాంట్రాస్ట్లో ఏదైనా రెడ్ కానీ పింక్ కానీ ఏదైనా కాంట్రాస్ట్ బ్లౌజులు బ్లూ కలర్ కానీ వేసుకుంటే ఇంకొంచెం హైలైట్ అవుతుంది. లేదన్నా కూడా చాలా బాగా హైలైట్ అవుతుందండి శారీ. ఇప్పుడంతా కూడా బాగా ట్రెండ్ అవుతుంది. నెక్స్ట్ ఇది పర్పుల్ షేడ్, మెజంతా పింక్ అనమాట. ఇందులోనే వంకాయ కలర్ చూసాము, ఇది మెజంతా పింక్, సేమ్ డిజైన్ వస్తుంది. బోర్డర్లో కానీ పళ్ళులో కానీ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్, జకాట్ బ్లౌజ్ అండి. ఈ స్టైల్ అన్నిటికి కూడా ఇలాగ జకాట్ బ్లౌజులు అయితే వస్తున్నాయి. సో నచ్చిన వాళ్ళు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు ఆన్లైన్ పేమెంట్ చేసి. ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం మాత్రమే ఉంటాయండి. వాట్సాప్ నెంబర్కి అదే నెంబర్కి పే చేయొచ్చు. పళ్ళు రిచ్ పళ్ళు, బాటిల్ గ్రీన్. ఇందులో కలర్ కాంబినేషన్స్ని డిజైన్స్ని బట్టి ప్రైజెస్ ఉంటాయండి. ఎంత పోల్చుకున్నా కూడా చాలా రీజనబుల్గానే వస్తాయి. సో షాప్కి విజిట్ చేయండి. హోల్సేల్గా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి కొంచెం ప్రైస్ తగ్గిస్తాము. షోరూమ్ వాళ్ళు, షాపుల వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ కలెక్షన్ అనేది. బొటిక్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఎక్కువ తీసుకుంటే తక్కువ కొంచెం ప్రైస్ ఇంకొంచెం లెస్ చేసి ఇస్తాము. అన్ని డిజైన్స్ తీసుకోవచ్చు మీరు. బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి పర్పుల్ కలర్ అండి. కొంచెం magenta purple mixing shade, green combination, చిన్న రోజ్ ఫ్లవర్ లాగా డిజైన్ అయితే ఇలా వస్తుంది. ఇందులో మనం ఇందాక white red combination, white pink combination చూసాము. వైట్ రెడ్ కాంబినేషన్ కూడా ఉంది సేమ్ ఇందులో. సో ఇది బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది మనకి. ఓకేనా? Next sari half white with pink colour combination, super బ్యూటిఫుల్గా ఉంది శారీ వచ్చేసరికి. పళ్ళు కూడా పైతాని అండి, మనకి బ్లౌజ్ కూడా పింక్ షేడ్లో వస్తుంది. ఓకేనా? ఇది బ్లౌజ్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అది క్లియర్గా చూసుకోండి అమ్మా. మీకు ఏవి నచ్చితే బుక్ చేసుకోండి. మాక్సిమం అయితే రావు, చెక్ చేసే పంపిస్తాము. And last sari bottle green with maroon red colour combination, same డిజైన్లో ఫుల్ పైతానీతో వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much. Last piece వచ్చి violet with maroon red colour combination, rare piece, single సింగిలే ఉంటాయి, కొన్ని అయితే మాత్రం ఒకటే పీస్ ఉంటుంది. సో మళ్ళీ రీస్టాక్ చేయించడం కూడా కుదరదు. ఇది బ్లౌజ్ అండి. మీరు చూస్తూనే అర్థమవుతుంది శారీస్ అంతా నీట్గా ఉన్నాయని చెప్పేసి. సో ప్రాబ్లం ఏమీ లేదు, చక్కగా బుక్ చేసుకోవచ్చు. లాస్ట్ పీస్ రమా బ్లూ లాగా వస్తుంది colour and maroon red colour combination. Combination వచ్చేసరికి ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్లో వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వచ్చేస్తుంది. ఓకేనా? Thank you so much.